ప్రియమైన నిరుద్యోగి యువతి యువకులందరికీ ముందుగా నమస్కారం. ఇవాళ వాస్తవానికి మేము భగత్ సింగ్ది 118వ జయంతి. అంటే భగత్ సింగ్ దయచేసి కొంతమంది ఇంకా రాయడం కోసం ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. మేము ఓకే, మీ బాధను మేము అర్థం చేసుకోగలుగుతాం, కానీ 21, 23 సంవత్సరాలకే ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన భగత్ సింగ్ గురించి ఒక 5 నిమిషాలు మనం టైం కేటాయించుకోలేకపోతే దానికి అర్థం ఉండదని నేను అనుకుంటున్నా. కాబట్టి ఇవాళ భగత్ సింగ్ది 118 సంవత్సరాలు, భగత్ సింగ్ పుట్టి 118 సంవత్సరాలు అయినా 1931లో భగత్ సింగ్ చనిపోయిన 23 సంవత్సరాల వయసులోనే తను ఎందుకు చనిపోయాడు అంటే భగత్ సింగ్ కేవలం స్వతంత్రం కోసం చాలామంది పోరాటం చేశారు. గాంధీజీ కానించి, నెహ్రూ కానించి అనేక మంది మహానుభావులు చేశారు. కానీ భగత్ సింగ్ పోరాటం కేవలం స్వతంత్రం కోసమే కాదు, భగత్ సింగ్ పోరాటం ఈ వ్యవస్థ మారాలని చేసిన పోరాటం. భగత్ సింగ్ ఆ రోజు ఆయన కలలు కన్నది ఏంటంటే అందరికీ విద్య, అందరికీ ఉపాధి కావాలని చెప్పేసి పోరాటం చేశారు. కానీ ఇవాళ భగత్ సింగ్ మన స్ఫూర్తిగా తీసుకోవడం అంటే భగత్ సింగ్ని ఆ రోజు భగత్ సింగ్ 23 సంవత్సరాలకే చనిపోయాడు. కాబట్టి మనం ఈరోజు మనం కూడా మన జీవితాన్ని చాలా చిన్న వయసులో మనం వెళ్ళి మనం ఏదో వాళ్ళ ఆత్మార్పణ చేయాల్సిన అవసరం ఈరోజు లేదు. ఆ రోజుల్లో ఈ స్వేచ్ఛ కూడా లేదు, మనం మీటింగ్ పెట్టుకోవడానికి స్వేచ్ఛ లేదు. కాబట్టి ఆ రోజు భగత్ సింగ్ తనకు బయటకు వచ్చి బెయిల్ తీసుకొని బయటకు వచ్చే అవకాశం ఉన్నా వాళ్ళ నాన్న వాళ్ళంతా వాళ్ళ కుటుంబం అంతా ఫ్రీడమ్ ఫైటర్లో ఉండి ఆ అవకాశం ఉన్నా కానీ భగత్ సింగ్ లేదు, ఆయన బెయిల్ తీసుకోవాలి, నాన్న బెయిల్ తీసుకొని వస్తాడు. అంటే బ్రిటిష్ వాళ్ళు ఏ కండిషన్ పెడతారంటే మీ భగత్ సింగ్ని క్షమాభిక్ష అడగమని చెప్పు, అప్పుడు మేము బెయిల్ ఇస్తామని చెప్పేసి అన్నా కానీ భగత్ సింగ్ ఎక్కడా కూడా నేను బ్రిటిష్ వాళ్ళకి క్షమాభిక్ష అడగను, నా ప్రాణం నా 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 జీవితం అంతా ఈ భారతదేశంలో ఉన్న యువతి యువకులకు రేపు ఆదర్శంగా కావాలి, కాబట్టి నేను చనిపోవడానికే సిద్ధపడ్డా అని చెప్పేసి భగత్ సింగ్ చెప్తాడు. అందుకని భగత్ సింగ్లో మనం రెండు ఇంకో కోణం చూడాలి. భగత్ సింగ్ చివరి ఆయన ఎవరైనా జనరల్గా చివరి కోరిక ఏంటని అడుగుతారు ఉరి శిక్ష వేసేటప్పుడు. భగత్ సింగ్ నీ వచ్చి జైలు వచ్చి అడుగుతాడు, నీకు చివరి కోరిక ఏంటని చెప్పేసానంటే జనరల్గా చాలామంది రకరకాల కోరికలు కోరుతారు. కానీ భగత్ సింగ్ ఏం కోరాడంటే, నేను ఒక విప్లవకారుడితో మాట్లాడుతున్నా, నన్ను ఒక 5 నిమిషాలు నాకు టైం వేయండి అని చెప్పేసి అని అంటాడు. ఆయన ఏం బుక్ చదువుతున్నాడంటే ఏం చేయాలనే బుక్ లెనిన్ రాశాడు. రష్యాలో విప్లవం తీసుకొచ్చిన లెనిన్ ఏం చేయాలి ఈ వ్యవస్థ మారాలంటే అని చెప్పి ఒక బుక్ రాస్తే ఆ బుక్ చదువుతున్నాడు. అంటే భగత్ సింగ్ ఏంటంటే నిత్యం అధ్యయనశీలి. ఆయన అనేక రచనలు రాశారు. మీరు చూడండి, భగత్ సింగ్ రచనలు మీరు వికీపీడియాలో కొట్టినా కానీ గూగుల్లో కొట్టినా కానీ వస్తుంది. ఇవాళ అంటే భగత్ సింగ్ని మనం స్ఫూర్తిగా తీసుకోవడం అంటే మనం అధ్యయనం చేయడం. ఇవాళ మనం ఇంత కష్టపడి చదువుతూ ఉన్నాం, ఇంకా భగత్ సింగ్ లాంటి వాళ్ళు ఇంతకంటే ఎక్కువ వాళ్ళు రహస్య జీవితంలో ఉన్నా కానీ వాళ్ళు చదువుకునే అవకాశం లేని రోజుల్లోనే భగత్ సింగ్ వందల బుక్కులు రాశాడు. మీరు భగత్ సింగ్ గ్రంథాలు కూడా దొరుకుతాయి చూడండి. అంటే మనం భగత్ సింగ్లో ఒకవైపు పోరాటం పోరాటం మన సమస్యల మీద మన వ్యవస్థ మీద పోరాటం చేయాలని చూడాలి. రెండోది మనం అధ్యయనం చేయాలి, సమాజాన్ని అధ్యయనం చేయాలనేది కూడా మనం భగత్ సింగ్లో చూడాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా భగత్ సింగ్ త్యాగం మనకి ఆదర్శమే. ఇవాళ భగత్ సింగ్ ఏదైతే కలలుగన్నాడో, ఇవాళ భగత్ సింగ్ ఆశయాలను సాధించడం అంటే ఏంటి? ఇవాళ మనం చూసాం, ఇవాళ నిరుద్యోగ సమస్య ఎట్లా ఉందో చూస్తున్నాం. ఇవాళ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ ప్రభుత్వం సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలని చెప్పాడు. ఇవాళ అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు దాటి ఇప్పుడు 12వ సంవత్సరానికి డిసెంబర్కి అడుగు పెట్టబోతా ఉన్నాం. ఇవాళ ఆయన ఇచ్చిన ఉద్యోగాలు ఎన్ని? ఇవాళ మన కేంద్ర కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఒకవైపు ఉద్యోగాలు వాళ్ళు హామీలు ఇచ్చారు. అందుకని ఇవాళ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ ఇవాళ ప్రభుత్వ శాఖలన్నింటినీ కూడా రేపు మనం ఇంత కష్టపడుతున్నాం, ఇలా ప్రభుత్వ రంగ శాఖలన్నింటినీ ప్రైవేటు కార్పొరేట్ వాళ్ళకి దారాదత్తం చేయడం కోసం ఆల్రెడీ ఇవాళ ఎల్ఐసి లాంటి, ఇవాళ రైల్వే లాంటి రంగాలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేశారు. ఇవాళ ప్రైవేట్ పరం చేసి మనకు ఉద్యోగాలు వస్తాయా? ఇవాళ ఉద్యోగాల శాతం, ఇలా నిరుద్యోగ శాతం ఈ దేశంలో ఇవాళ ప్రపంచంలో ఎక్కడా లేని నిరుద్యోగ శాతం ఇవాళ మన దగ్గర ఉంది. కాబట్టి ఇలాంటి నిరుద్యోగ సమస్యని తీవ్రంగా ఇప్పుడు ఇవాళ మోడీ వచ్చిన తర్వాత ఆయన ఇస్తున్న నోటిఫికేషన్లు కూడా ఎక్కడ ఇవ్వట్లేదు, ఇవాళ ప్రైవేట్ పరం చేసేసిండు. అందుకని మనం కూడా ఇవాళ కేవలం ఇక్కడ కూర్చొని మనం బుక్స్ మనం చదవడమే కాదు, ఇవాళ మన సమస్యల మీద మనం బయటకు వెళ్ళి మాట్లాడబోతాం. మననే నిరుద్యోగ ర్యాలీ ఒకటి ఇక్కడ కొంతమంది నిరుద్యోగ జేఏసీగా ఏర్పడి ఒక మంచి ప్రోగ్రాం తీసుకున్నారు. అట్లా మనం కూడా అవకాశం ఉన్నంత మేరకు మనం చదువుకుంటూనే ప్రిపేర్ అవుతూనే ఇలా మన ఉద్యోగాల నోటిఫికేషన్ కోసం మనం ఫైట్ చేయకపోతే ఈ ప్రభుత్వాలు స్పందించే పరిస్థితి లేదు. ఇవాళ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ వాళ్ళు చెప్పారు, యూత్ డిక్లరేషన్లో పెట్టారు, రాహుల్ గాంధీ వచ్చి చెప్పిండు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు మేము అధికారంలో రాగానే సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాడు. ఇవాళ సంవత్సరం దాటింది, ఇవాళ ఈ డిసెంబర్ వస్తే 2 సంవత్సరాలు గడుస్తుంది. ఇవాళ వాళ్ళు ఇస్తున్న నోటిఫికేషన్లు ఇయ్యి. అందుకని ఇవాళ ఈ స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఇవాళ గ్రూప్ 1 సంబంధించి ప్రభుత్వం ఇవాళ హైకోర్టు దాన్ని మళ్ళీ వాళ్ళకి ఫేవర్గా ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇవాళ వాస్తవానికి రీవెరిఫికేషన్ మేము ఎస్ఎఫ్ఐ DYFI కూడా ఎగ్జామ్ పెట్టాలని మేము అనట్లే. ఎందుకంటే ఇవాళ మేము ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలా కష్టపడి ప్రిపేర్ అవుతారు, ఒక క్షణం కూడా వేస్ట్ చేయకుండా ప్రిపేర్ కావాలనే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అందుకని రీవెరిఫికేషన్ అని చేసి వాళ్ళు రీవాల్యుయేషన్ అని చేయాలి. కానీ రీవాల్యుయేషన్ కూడా అవకాశం ఇవ్వకుండా ప్రభుత్వం ఎవరైతే ఎంపికయ్యారో వాళ్ళకే వాళ్ళ ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. అందుకని రీవాల్యుయేషన్ అని చేయాలని చెప్పేసి మా సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ చేసింది. కానీ ప్రభుత్వం దాన్ని ఎక్కడ పట్టించుకోలేదు. కోర్టు కూడా ఇవాళ వాళ్ళకే ఫేవర్గా ఇచ్చిన పరిస్థితి కనబడతా ఉంది. అందుకని ఇప్పటికైనా టీజీపీఎస్సీని పారదర్శకంగా ఇవాళ గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో కూడా మనం చూసాం. ఇవాళ అవి మొత్తం కూడా ఎక్కడ కూడా పేపర్ లీకేజ్లు అయ్యి అనేక మంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అందుకని ఇవాళ గతంలో కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పిదాలు ఇవాళ మీరు చేయకండి. టీజీపీఎస్సీని చాలా పారదర్శకంగా నిర్వహించండి. ఉద్యోగాలు నిరుద్యోగులకు ఒక అభద్రతా భావంలోకి తీసుకుపోకండి అని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా ఆ విధంగా ఈ ప్రభుత్వాన్ని కూడా టీజీపీఎస్సీని ప్రక్షాళన చేయాలి, దాన్ని స్వతంత్ర సంఘంగా నడిపి స్వతంత్ర వ్యవస్థగా నడిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ నిరుద్యోగులు ఇంకా మనం అనుకున్న నోటిఫికేషన్ ఇవాళ జాబ్ క్యాలెండర్ ఇచ్చారు. ఇవాళ గతంలో కేసీఆర్ జాబ్ క్యాలెండర్ కూడా ఇలే. సరే, ఈ ప్రభుత్వం వచ్చాక జాబ్ క్యాలెండర్ ఇచ్చారు, కొన్ని ఉద్యోగాలు డిఎస్సి వేశారు, కొన్ని కొన్ని ఉద్యోగాల్ని కొన్నింటిని భర్తీ చేస్తున్నారు. కానీ మీరు ఇచ్చిన జాబ్ క్యాలెండర్లో ఇవాళ జాబ్ క్యాలెండర్ ప్రకారం నడుస్తూ ఉందా? నడవట్లేదు. అందుకని ఇవాళ జాబ్ క్యాలెండర్ని పర్ఫెక్ట్గా అమలు చేయాలని చెప్పేసి ఇవాళ ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ అనేక రకాల కార్యక్రమాలు మేము తీసుకోబోతా ఉన్నాం. అందుకని ఇవాళ భగత్ సింగ్ ఆశయాలను తీసుకుపోవడం అంటే ఇవాళ మన సమాజంలో మన ముందు జరుగుతున్న అన్యాయాలని మనం వ్యతిరేకించాలి, దోపిడీని వ్యతిరేకించాలి. అన్యాయాలకు వ్యతిరేకంగా, దోపిడీలకు వ్యతిరేకంగా మనం ఈ సమాజంలో అందరికీ సమానమైన విద్య, అందరికీ ఉద్యోగాలు వచ్చేంత వరకు పోరాటం చేయడమే మనం భగత్ సింగ్ ఇచ్చే నిజమైన నివాళి. ఆ విధంగా ఇక్కడ హాజరైన ప్రతి నిరుద్యోగి ఆ విధంగా భగత్ సింగ్ స్ఫూర్తితోటి ఆయన ఆశయాలతోటి మనం ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేస్తూ కొద్దిసేపు నాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Ramesh అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక విషయం మీ దృష్టికి తీసుకురావాలని అనుకుంటున్నాను. ఈరోజు మీరు కూర్చున్నటువంటి ఈ బిల్డింగ్ కూడా ఆ రోజు రమేష్ అన్న ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శిగా ఉన్నాడు. నేను ఇక్కడ టౌన్లో పనిచేస్తాను. ఇక్కడ ఒక దేవుడు వెలిసారని చెప్పేసి ఒక చిన్న రాయిని ఈ ప్లేస్లో బాగా చేసి ఒక రేకులు వేశారు ఆ రోజు. అంటే ఈ ప్లేస్ని ఆక్యుపై చేసి ఏదో గుడి కట్టాలనేటువంటి ప్రయత్నంతో చేశారు. కానీ ఆ రోజు మేము ఎస్ఎఫ్ఐకి ఇక్కడికి వచ్చి ఆ రాయిని తీసేసి పక్కన ఉన్నటువంటి కాలువలో పడేశాం. ఆ రోజు ఒక పెద్ద ఘర్షణ జరిగింది, మా మీద కేసు అయ్యేటువంటి ప్రయత్నం కూడా జరిగింది. కానీ ఆ రోజు ఆ రాయిని ఇక్కడ నుంచి పీకేయడం వల్ల ఈరోజు ఇక్కడ బీసీ స్టడీ సర్కిల్ వచ్చింది, వెనకాల బీసీ భవన్ కూడా వచ్చింది. అంటే మీ నిరంతరం విద్యార్థుల కోసం, యువకుల కోసం ఎస్ఎఫ్ఐ DYFI అనేక ఆందోళన కార్యక్రమాలు, పోరాటాలు చేస్తూ ఉంది. కాబట్టి మీరందరూ ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అయినా మేము చేసేటువంటి పోరాటాల్లో మీకు విద్య, ఉపాధి ఇలాంటి అన్నింటినీ విద్యార్థులకు, యువకులకు కల్పించే దానికోసం ఎస్ఎఫ్ఐ DYFI చేసేటువంటి పోరాటాలలో మీరందరూ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు ఇక్కడున్నా లేదు రేపు ఎలాంటి ఉద్యోగాలు సాధించినా కానీ ఎస్ఎఫ్ఐ DYFI మీ దగ్గరికి వస్తే మీరు చేయగలిగినటువంటి సహకారాన్ని వాళ్ళకి అందించాలని కోరుకుంటూ, మీరు ఏదైతే లక్ష్య సాధన కోసం పనిచేస్తూ ఉన్నారో దాన్ని మీరు సాధించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా ఆశిస్తూ ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కాసేపు మాకు సహకరించినందుకు మీ అందరికి కూడా ఎస్ఎఫ్ఐ DYFI జిల్లా కమిటీల పక్షాన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను.